హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము ఉజ్జయిని వచ్చాము. నిన్న వచ్చాము. భస్మహారతి కోసం మేము టికెట్ల కోసం నైట్ 12 కాడ నుంచి లైన్లో వచ్చాము. ఒక పక్క వాన చూడండి, అక్కడ ఎంతమంది జనాలు ఉన్నారో. సో మామూలుగా లేరు భస్మహారతి కోసం. చూడండి, చెట్టు కింద అదంతా జనాలే. దానికోసం మేము భస్మహారతి కోసం మేము ఇక్కడ లైన్లో నిలబడ్డాము. నైట్ 12 కాడ నుంచి వాన వస్తానే ఉంది. కానీ టికెట్లు ఎప్పుడు ఓపెన్ చేస్తారో తెలియదు. ఎట్టి పరిస్థితుల్లో మేము తీసుకొని స్వామివారి యొక్క భస్మహారతి దర్శనం పొందాలని ట్రై చేస్తున్నాము. ఇంకా మొత్తం ఆ శివుడి మీదే మేము వదిలేసాము అంత భారం అంతా. మాకు వస్తాయని నమ్మకం ఉంది. అలాగే మాకు వస్తే చాలా ఆనందపడతాం. మా ఈ జన్మలో చేసుకున్న అదృష్టం అని చాలా ఫీల్ అవుతూ ఉంటాము. మీరు కూడా ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు కంపల్సరీ ట్రై చేయండి. నాకు తెలిసి దొరుకుతాయి అనుకుంటున్నాను. దొరికితే కనుక చాలా మందికి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మళ్ళా మళ్ళీ చూసే అదృష్టం కూడా ఉండదేమో. ఎందుకంటే ఎక్కువ మందికి కూడా టికెట్లు ఇవ్వరు. రోజుకి వచ్చేపటికి ఒక 50 మందికి ఇస్తారంట. అంటే 50 మంది అంటే మనిషికి 5 చొప్పున ఒక 500 మందికి ఇస్తారంట అంతే. దానికోసం మేము నైట్ 12 కాడ నుంచి నుంచున్నాము. మీరు కూడా ఈసారి వచ్చినప్పుడు, ఉజ్జయిని వచ్చినప్పుడు మహాకాళేశ్వరుడి భస్మ హారతి దర్శనం పొందాలి అనుకుంటే కంపల్సరీ మీరు కూడా లైన్లో కొంచెం లేట్ అయినా సరే లైన్లో ఉండండి, ఉండి ట్రై చేయండి. దొరికితే మటుకి ఇది పరమశివుడు ఆశీస్సులు ఉన్నట్టే. మేమైతే నైట్ 12 కాడ నుంచి ఇక్కడే ఉన్నాము. మధ్యలో వాన కూడా వస్తుంది. అయినా సరే మేము ఎక్కడికి వెళ్ళకుండా అక్కడే ఉన్నాము. మాతో పాటు వచ్చిన వాళ్ళందరూ కూడా వానలో తడుస్తూ అక్కడే ఉన్నారే తప్ప ఎవరో కూడా వెళ్ళిపోలేదు. ఎందుకంటే ఆ భస్మహారతిలో ఉన్నది అలాంటిది అనమాట. ప్రతి ఒక్కరు కూడా అలాంటిది చూడాలి మన జన్మలో అనే ఒక ఉద్దేశం అనేది ఉంటుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. పరమశివుడి మీద భారం వేయండి, ఆయనే మొత్తం చూసుకుంటాడు. మనకు రాసి పెట్టున్నది ఎక్కడున్నా సరే మనకు వస్తుంది అనేది శివుడి అగ్ని లేనిది శివైనా కొట్టదు అంటారు కదా. అలాగే మనకు రాసి పెట్టి ఉందనుకోండి, మనం కంపల్సరీ నుంచి ఉంటే స్వామివారి యొక్క భస్మహారతి దర్శన టికెట్లు కన్ఫామ్గా దొరుకుతాయి. ట్రై చేయండి ఫ్రెండ్స్. నేనైతే ట్రై చేస్తున్నాను. నైట్ 12 కాడ నుంచి ఇక్కడే ఉన్నాము. వాన కూడా వస్తుంది. వాన వచ్చినా సరే మాకేంటంటే మాకు టికెట్లు కావాలనే ఉద్దేశంతో వానను కూడా లెక్క చేయకోకుండా ఉన్నాము. అదిగోండి అక్కడే ఆ టికెట్లు ఇచ్చేది, నాకు కనబడే వెనకాల టికెట్లు ఇస్తారు. అక్కడంతా లైనే. బాగా వాన వస్తుంది. మేమైతే ట్రై చేస్తున్నాం సోమవారం దర్శనం టికెట్ల కోసం. మీరు కూడా ఈసారి వచ్చినప్పుడు ట్రై చేయండి. నిన్నైతే ఒకసారి సోమవారి యొక్క దర్శనం చేసుకున్నాము. అభిషేకాలు అవి చేస్తాను. నాకైతే చాలా బాగుంది. ఈ జన్మకి ఇది చాలు అనేలాగా అనిపించింది నాకు. ఎందుకంటే స్వామివారిని అట్లా ఎక్కడికి కదలకుండా స్వామివారి ఎదురకుండా 5 మినిట్స్ నేను నుంచి దర్శనం అయితే చేసుకోగలిగాను. నాకు ఆ స్వామివారు అట్టా అదృష్టాన్ని ప్రసాదించారు, చాలు నాకు ఈ జన్మకి. అలాగే భస్మహారతి కూడా చూడాలి అనే ఆశ ఉంది. స్వామివారి దయ, టికెట్లు దొరికితే లేదో చూడాలి. మీరు కూడా కంపల్సరీ ఉజ్జయిని వెళ్ళినప్పుడు మహాకాళేశ్వర ఆలయం ద్వాదశ లింగాల్లో మహాకాళేశ్వర ఆలయం ఒకటి ఉంది. ఇంకా 18 శక్తిపీఠాల్లో శక్తి మహాకాళి అమ్మవారి గుడి కూడా వాకింగ్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అది కూడా చాలా బాగుంది. అమ్మవారు గుడి కానీ నైట్ పూట వెలిగించే దీపాలు కానీ చాలా మటుకు చాలా బాగా నచ్చింది నాకు. మీరు కూడా ఇంకోసారి ఇక్కడికి వచ్చిన ప్రతిసారి ఇక్కడికి వచ్చినప్పుడు మహాకాళేశ్వరుడి ఆలయం శక్తిపీఠాన్ని దర్శనం చేయండి. వాళ్ళ చుట్టుపక్కల చిన్న చిన్న ఆలయాలు కూడా ఉన్నాయి. అవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. నేనైతే విజిట్ చేశాను. మీరు కూడా విజిట్ చేసి స్వామివారికి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాను. హాయ్, అంతే ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్నది. మీరు కనుక నా వీడియో చూస్తే మటుకి కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇంకా వెళ్ళి ఇంకా ఇక్కడ నుంచి ఊర్లు టూర్లు తిరుగుదాం అనుకున్నా. నేను వెళ్ళే ప్రతి టూర్ కాడికి వీడియో తీసి మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. Okay friends, bye.